ఇది ఆప్షనల్ కాదు, సెల్ఫ్ డిఫెన్స్ రెస్పాన్సిబిలిటీ మనం కంపల్సరీ నేర్చుకొని ఉండాలి. నేర్చుకుంటే ఏదో ఒక సిచ్యువేషన్లో మనల్ని మనము కాపాడుకోగలుగుతాం. ఫస్ట్ చూద్దాం. ఎవరైనా వచ్చి మనం చేయబట్టుకున్నారు, గుంజితే వస్తుందా? ఇక్కడ నుంచి ఏం చేయాలి? మన వ్రిస్ట్ని కొంచెం టర్న్ చేయాలి, గ్యాప్ ఏర్పడుతుంది, లాగేసుకొని వెళ్ళిపోవచ్చు. ఓకేనా? లేదు ఇప్పుడు రెండు చేతులతో గట్టి పట్టుకున్నాడు, తిప్పినా వస్తుందా? ఇక్కడ మన ఈ చెయ్యి కింద ఉన్న చెయ్యిని పై చెయ్యి నుంచి పట్టుకోవాలా, లాక్కోవాలి, వెళ్ళిపోవాలి. ఓకేనా? లేదు వెనక నుంచి వచ్చి మెడ పట్టుకున్నారు, మన మెడ పట్టుకున్నారు ఎవరైనా వచ్చి, ఎవరైనా వచ్చి మన మెడ పట్టుకున్నారు, ఏం చేయాలి? ఫస్ట్ ప్యానిక్ కాకూడదు, భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. ఇక్కడి నుంచి ఏం చేయాలా? టర్న్ అయ్యాలి, వెళ్ళిపోవచ్చు. ఓకేనా? లేదు ఇంకా గట్టి పట్టుకున్నారు, ఇంకా గట్టి పట్టుకున్నారు మన మెడ, జస్ట్ కొంచెం టర్న్ కావాలి, రెండు చేతులు పైన పట్టుకోవాలి, కిక్ కొట్టాలి, పుష్ చేయాలి, వెళ్ళిపోవాలి. ఓకేనా? రిబ్స్ కింద ఇలా పెట్టి గుద్దితే కింద పడిపోతారు. మన ఫ్రంట్ నుంచి పట్టుకున్నారు, సేమ్ టెక్నిక్, వెళ్ళిపోవచ్చు. లేదు ఇంకా కొంచెం గట్టిగా పట్టుకున్నాడు మేడ, ఇంకా కొంచెం గట్టి గట్టి పట్టుకున్నాడు, వెళ్ళిపోవచ్చు. ఓకేనా? మీరు అందరు జడలు వేసుకున్నారు కదా, జడ వచ్చి సైడ్ నుంచి పట్టుకుంటే, వెనక నుంచి ఇట్లా ఉన్నారు, జడ పట్టుకుంటే ఏం చేయాలో చూడండి. జడ పట్టుకున్నారు, ఎక్కడ జడ పట్టుకున్నారు ఆ చేయి సైడ్ నుంచి తిరగాలి, గ్రోయింగ్ కిక్ కొట్టాలి, వంగగానే పట్టుకోవాలి, కిక్ కొట్టాలి, పుష్ చేసేయాలా, వెళ్ళిపోవాలి. స్లో స్లో. ఓకేనా? అందరూ చున్నీస్ వేసుకున్నారు, వాళ్ళు ఉరి వేసినట్లు పట్టుకుంటారు. ఏం చేయాలో ఫస్ట్ ఇక్కడ చూసుకోవాలి, ఏ చేయి పైన ఉంది చూసుకోవాలి. ఏ చేయి పైన ఉంది ఇక్కడ నుంచి రెండు చేతులు పట్టుకోవాలి, టర్న్ కావాలి, కొట్టాలి, పుష్ చేయాలి, వెళ్ళిపోవాలి. మీతో కూడా చేపిస్తా ఇవన్నీ. ఓకేనా? చున్నీతో ఈ విధంగా వదిలించుకోవచ్చు. లేదు నైఫ్ అటాక్, నిలబడి ఉంటారు, వెనక నుంచి వచ్చి నైఫ్ పెడతారు. నైఫ్ పెడితే ఏం చేయాలా? ఇటు వెళ్తే ఏమైంది? ఆయన చేయి లాక్ అయింది. ఇలా వెళ్తే ఏమైంది? మన గొంతు కట్ అయింది. ఇక్కడ నుంచి ఏం చేయాలి? అతను చేయి పట్టుకోవాలా, తిప్పాలి, కొట్టాలి, నైఫ్ లాక్కోవాలి, రెడీగా ఉండాలి మనం. ఓకేనా? ఈ విధంగా మనము డిఫెండ్ చేసుకోవచ్చు. పట్టుకోండి. రెడీ, 1 2 3. వస్తుందా? రెండు చేతులతో పట్టుకోండి.
దో హాథోं से పకడ్ లో, రెండు చేతులతో పట్టుకోండి. ఈ పై చేయి కింది చేయిని పట్టుకోండి గట్టిగా. ఫాస్ట్గా పైకి లాగేయండి.
పైకి లాగాలి, పైకి.
వస్తుందా?
మీ వైపు కాదు, మీ వైపు కాదు, ఇట్లా పైకి లేపండి, పైకి లాగండి.
వస్తుందా అమ్మా? విడిపించుకోగలమంటారు చూడండి. ఒకసారి ఇటు చూడండి. ఫస్ట్ విడబట్టుకో. ఇక్కడ నుంచి ఏం చేయాలా? ఈ చేతుల కింద నుంచి టర్న్ అయ్యి వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇప్పుడే కాదమ్మా, నేను చెప్తాను తల్లి. ఓకే, ఓకేనా?
అక్కడ తిరగొద్దు, అక్కడ లెఫ్ట్ లెగ్ని కింద నుంచి తిరగండి.
రెడీ రెడీ 1 పట్టుకోండి. ఆగమ్మా, పట్టుకో, ముందుకెళ్ళి తల్లి, ముందుకెళ్ళు. లెఫ్ట్ లెగ్ ఫస్ట్, లెఫ్ట్ నుంచి వేసుకుంటూ కింద తిరగాలి. Ready 1.
Right, good.
Okay, వెళ్ళొచ్చా? పట్టుకోండి. ఒకసారి ఇక్కడ చూడండి, ఇలా పట్టుకున్నారు. మనం ఏం చేయాలి? ఫస్ట్ ఇక్కడ నుంచి కొంచెం టర్న్ కావాలి. తర్వాత ఈ రెండు చేతులు లాక్ చేసి పట్టుకోవాలి, కొట్టాలి, పుష్ చేయాలి, వెళ్ళిపోవాలి. డౌన్. Very good.
పోవాలంటే ఏం చేయాలి? జస్ట్ ఇట్లా వెళ్ళిపోవాలి.
కింద నుంచి దూరం వెళ్ళిపోవాలి. ఎస్,
రైట్, లాక్ అయిపోవాలి తిరిగినప్పుడు side, then lock, punch, push.
push. Very good.
Good ప్రకారం
1 అంటే తిరగాలి. Left side 1 2 hands Lock గట్టి పట్టుకోవాలా.
lock.
3 రిబ్స్ కింద, 4 చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి సేమ్ ఇలా తిరగాలి.
నీ ఎడమ చేయి పైనుంచి తీసుకో.
Yes, very good.
Good, push.
హ్యాండ్తో ఈ చేయి పట్టుకోవాలి, ఈ రైట్ హ్యాండ్ ఇక్కడ నుంచి వత్తాలి. ఉంటుంది కదా. ఎస్, వద్దు.
Good, good.
Okay, very good. First మన బాడీని ఎట్ టర్న్ చేస్తున్నాం చూడండి. బాడీ టర్న్, కిక్, ఇంకా ఉంది, కొట్టవచ్చు.
ఏం కాదు.
సిచ్యువేషన్ హ్యాండిల్ చేయగలము అనే ధైర్యం మనకు ఉండాలి. Yes,
Good, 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 good.
అదే బ్యాగ్ వేసుకొని వెళ్తున్నారు. ఫస్ట్ లాక్ చేసేయాలి, ఫస్ట్ లాక్ చేయాలి.
చేతిని ఫస్ట్ లాక్,
తర్వాత లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలి, కిక్ కొట్టాలి, బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోతూనే ఉండదు, లేదా బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోవచ్చు.
మన బ్యాగ్ని పట్టు.
ఓకే, ఫస్ట్ మనల్ని మనం డిఫెన్స్ చేసుకోవాలి, అంటే మనల్ని మనం కాపాడుకోవాలి. తర్వాత వాళ్ళ మీద అటాక్ చేయాలి, అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోవాలి. ఓకేనా?
ఇలా ఒకసారి డ్రై చేపిద్దామా సార్ ఇట్లా?
Yes, very good. Outing ఇస్తారు కదా ఇళ్ళకి వెళ్ళడానికి, ఒక్కరు ఎప్పుడు వెళ్ళకూడదు. ఇద్దరు లేదా ముగ్గురు కలిసి ఉంటే ఎవ్వరు అటాక్ చేయరు. సింగిల్గా ఉన్న వాళ్ళ మీదనే అటాక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనము బయటికి వెళ్ళాలన్నా, పేరెంట్స్ ఏమన్నా కొనుక్కరమ్మన్నా వెళ్ళాలంటే ఫ్రెండ్షిప్ చేసుకొని ఇద్దరు లేదా ముగ్గురు కలిసి వెళ్ళిపోతే ఇలాంటి సిచ్యువేషన్స్ ఏర్పడవు. ఒకవేళ ఏర్పడ్డా ఈ టెక్నిక్స్ తెలుసుకొని ఉంటే మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోవచ్చు, వేరే వాళ్ళని సేవ్ చేసుకోవచ్చు. ఈ టెక్నిక్స్ కంపల్సరీ నేర్చుకోవాలా అంటే కంపల్సరీ నేర్చుకోవాలా, ఏదో ఒక రోజు మనకు ఉపయోగపడతాయి. నైస్ డే, మంచిగా ఎదుర్కొని, గుడ్ లక్.